Welcome to iDream. నా పేరు లుంబిని. ఆయుర్వేద శాస్త్రంలో ఉండే ఆరోగ్య సూత్రాలు మనకు తెలియజేయడానికి, ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా దానికి సంబంధించిన మందులను మనం సజెస్ట్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneya Raju గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, cholesterol లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఏం చేయాలి? ఎందుకంటే తీసుకునే మళ్ళీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లైఫ్ స్టైల్ వల్ల కూడా cholesterol లెవెల్స్ పెరిగిపోతూ ఉన్నాయి. దానివల్ల ఆర్టరీస్ బ్లాక్ అయిపోయి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏ టైంలో స్ట్రోక్ వస్తుందో చెప్పలేము, ఎందుకంటే లోపల లోపల అది పెరిగిపోతుంది కాబట్టి.
అవునండి. అవునమ్మా.
సో దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారం ఉంది?
హ్మ్. చాలా చక్కని పరిష్కారాలు ఉన్నాయమ్మా. అంటే ఇక్కడ cholesterol అనేది ఏమంటే అందరూ ఏమనుకుంటారంటే సన్నగా ఉన్నవాళ్ళు కొంతమంది వచ్చి మా దగ్గర అడుగుతారమ్మా, సార్ నాకు అసలు ఒంట్లో మజిల్ లేదు, ఫ్యాట్ లేదు, నాకెందుకు వచ్చింది? అసలు బాడీలో మజిల్కి ఫ్యాట్కి cholesterol కి సంబంధం లేదమ్మా. చాలా సన్నగా ఉన్న వాళ్ళకేమో ఐదు వందలు నాలుగు వందలు కూడా ఉంటుంది. బాగా లావుగా ఉంటాడు ఒక ఆయన, నూట ఇరవై నూట ముప్పై కేజీలైనా ఆయనకి cholesterol ఉండదు.
ఉండదు. ఓకే.
అంచేత మనిషి లావుగా ఉండటానికి cholesterol కి సంబంధం లేదమ్మా. అలాగే మీరు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నారు కదా, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి బ్లాకేజ్లో కాల్షియం ఎక్కువ రావడం వల్ల కూడా బ్లాకేజెస్ వస్తాయమ్మా. హార్ట్ బ్లాక్లు అనేది ఏదైతే కాల్సిఫికేషన్ వల్ల కూడా బ్లాక్స్ వచ్చేది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటుందమ్మా.
ఓహో.
మాస్ ఫ్యాట్ వల్ల వచ్చే బ్లాకేజ్ అనేది ఫ్యాట్ cholesterol ఏర్పడమ్మా, బ్యాడ్ cholesterol రెండు రకాలన్నమాట. ఇందులో ఫ్లేక్స్ అనేది పెరిగిపోతాయి. అంటే మన బాడీలో ఈ టాక్సిన్స్కి సంబంధించిన ఫ్లేక్స్ అంటారు వాళ్ళు, ట్రైగ్లిసరైడ్స్ అంటాం కదమ్మా, అదొక type of cholesterol. Total cholesterol అనేది డిఫరెంట్ మళ్ళీ. అలాగే ఇక్కడ లావుగా ఉండి ఫ్యాట్ ఎక్కువ ఉంటే cholesterol ఉండాలని లేదమ్మా, దానికి దీనికి సంబంధం లేదనమాట.
ఓకే.
ఇక్కడ cholesterol అనేది ఈ కాల్సిఫికేషన్ వల్ల కూడా బ్లాకేజ్ వస్తాయి, cholesterol వల్ల కూడా బ్లాకేజెస్ వస్తాయి, హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు అనమాట. ఈ cholesterol ఈ కాల్షియం పెరిగిపోవడం వల్ల కిడ్నీ, లివర్ కూడా ఎఫెక్ట్ అవుతాయి, స్ప్లీన్ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఈ బ్లాకేజ్ అనేది కాల్షియం పెరిగిపోవడం వల్ల ఎక్కడైనా రావచ్చు, అది cholesterol వల్లే వచ్చిందని అనుకోకలా.
ఓకే.
అంచేత మన దగ్గర ఒకటి సుప్రవాహ యోగా అని ఉంటుందమ్మా. సుప్రవాహ యోగా దాని అర్థం ఏంటి? ప్రవాహం ఏ శుభ్రంగా ఉంటుంది అనేది, ఎక్కడ బ్లాకేజ్ లేకుండా. అది ఎలాగా యూరిన్ ప్లస్ బ్లడ్ కూడా, రెండాటికి కూడా ఒకటే మందండి ఇది.
ఓకే.
సుప్రవాహ యోగా అంటామమ్మ దీన్ని.
పేరులోనే ఉంది.
ఇది రోజు ఉదయం లేవగానే ఒక పౌచ్ మజ్జిగలో కలుపుకుని తీసుకోవాలమ్మ.
ఇది పౌడర్ ఫామ్లో ఉంది కదా sir? Okay.
Powder form pouches ఇస్తాము.
ఓకే.
పౌచెస్ ఎందుకు ఇస్తాము అంటే మీరు ఒక స్పూన్ వేసుకోండి అంటే పెద్ద స్పూను చిన్న స్పూను ఏదో రకరకాలుగా వేసుకుంటారు, డోసేజ్ పర్ఫెక్ట్గా ఉండదు.
Correct. Correct.
అందుకేంటంటే ఎగ్జాక్ట్గా దాన్ని వేసేసామా ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. అన్నీ ఈక్వల్గా ఉంటాయి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది ఒక యాంటీబయాటిక్లా పనిచేస్తుందమ్మా, కాల్సిఫికేషన్ బ్లాకులను కరిగిస్తుంది, cholesterol ని తగ్గిస్తుంది, యూరిన్లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తగ్గిస్తుంది.
ఓకే.
అలాగే ఇది రక్తశుద్ధి మీద అద్భుతంగా పనిచేస్తుంది.
యాంటీబయాటిక్గా పనిచేయటం వల్ల ఏమవుతుందంటే ఇన్ని రకాలుగా పనిచేయటం వల్ల ఆటో ఇమ్యూన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిన యూరిన్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఆ ఆటో ఇమ్యూన్ బ్యాక్టీరియాని చంపడానికి కూడా ఒక అద్భుతమైన మందమ్మ ఇది.
హుహు. ఓకే.
అలాగే at the same time free motion అవుతుంది.
హుహు.
మోషన్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ మోషన్ అవుతుంది. లివర్ పూర్తిగా వర్క్ చేయడం మొదలు పెడుతుందమ్మా ఇది వేసుకున్న తర్వాత. ఎలాగా అంటే ఈ కిడ్నీ స్టోన్స్ని కరిగించడానికి మేము ఈ మందు వాడతాం అమ్మా. యాక్చువల్గా ఓన్లీ టెన్ పౌచెస్ ఇస్తామమ్మా, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఒక ఐదు రోజులు.
హ్మ్. ఓకే.
ఐదు రోజుల్లోనే మీకు సిక్స్ నుంచి ఎయిట్ ఎంఎం వరకు ఉన్న kidney stones, gall bladder stones, ఆ మూత్ర మార్గంలో ఉన్న స్టోన్స్ కూడా లిక్విడ్ కింద అయిపోయి బయటికి వెళ్ళిపోతాయి.
ఐదు రోజులు సరిపోతుందా? ఓకే. అంటే ఫైవ్ డేస్ సరిపోతుందా సార్?
Five days అవసరమైతే దాన్ని ఏం చేస్తామంటే టెన్ డేస్ ట్వంటీ డేస్ వాళ్ళకు ఉన్న దాన్ని బట్టి.
Okay. Okay. Right. Right.
అంచేత ఇది అన్ని రకాలుగా పనిచేస్తుందమ్మా. మందు ఒకటే సుప్రవాహ యోగ దాని పేరు, కానీ cholesterol మీద పనిచేస్తుంది, ఫ్యాట్ మీద పనిచేస్తుంది, మూత్ర మార్గంలో కానీ వీటిల్లో కానీ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫీవర్ తగ్గుతుంది, ప్లస్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, రక్తం పలచబడుతుంది, అనేక రకాలుగా పనిచేస్తుందమ్మా.
హ్మ్. హుహు. ఓకే.
ఇక్కడ ఎలా ఉంటుందంటే డైరెక్ట్ మెడిసిను ఇండైరెక్ట్ మెడిసిన్ రెండు అవుతాయమ్మా. ఇండైరెక్ట్గా ఇచ్చేది ఏంటంటే చాలామంది ఇంత పొట్లం వేసుకోలేరు, ఇది కొంచెం చేదుగా ఉంటుంది, ఉప్పుగా కూడా ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇది హై బీపీ ఉన్న వాళ్ళకి డోస్ తగ్గించి వేసుకోవాలమ్మా.
హుహు.
ఎందుకంటే ఇందులో వృక్షానికి సంబంధించిన ఆమ్లాలు ఉంటాయి. అంటే మేము కొన్ని చెట్లను కాల్చి, వృక్షాలను కాల్చి, ఆ వృక్షాలు కాల్చిన మసిని నీళ్ళలో కలిపి తేరిపోయిన తర్వాత ఆ నీళ్లు వంచి మరగబెట్టడం వల్ల కొన్ని ఉప్పులు వస్తాయి, సాల్ట్లు చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
ఓ ఓకే. ఓకే.
అది కొంతమందికి బీపీ పెరుగుతుంది, అందరికీ పెరగదు. చాలా హై బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఏమీ చేయదు ఇది. ఒక మాదిరి బీపీ ఉన్న వాళ్ళకి కూడా బీపీ పెరగడానికి ఆస్కారం ఉంటుందమ్మా. వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ మెడిసిన్ ఇచ్చినప్పుడు బీపీ ఉంటే కనుక మాకు పెరుగుతూ ఉంటే ఇమీడియట్గా చెప్పండి అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
బీపీ పెరుగుతూ ఉంటే కనుక దాన్ని హాఫ్ డోసు ఉదయం, హాఫ్ డోసు ఈవినింగ్ వేసుకోవడం ఇలా జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫీవర్స్ అయితే ఇమీడియట్గా తగ్గిపోతాయమ్మా. చిన్న చిన్న క్యాల్సిఫికేషన్ బ్లాకులు తగ్గుతాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ క్యాల్సిఫికేషన్ అనేది రక్తంలో తగ్గి ఈ ఫ్లేక్స్ అనేవి తగ్గినాయో cholesterol స్లోగా కంట్రోల్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో కూడా cholesterol కి మంచి మెడిసిన్స్ వచ్చినాయమ్మా. కొన్నాళ్ళు వాడాక మానేయచ్చు.
హుహు.
లైఫ్ పూర్వం ఏంటంటే ఒకసారి cholesterol వస్తే లైఫ్ లాంగ్ వాడుకోమనేవారు.
వాడాలి. ఓకే.
ఇప్పుడు అలా కాకుండా వాళ్ళు కూడా కొన్నాళ్ళు వాడాక కంట్రోల్ అయ్యాక ఆ ట్యాబ్లెట్ తీసేస్తున్నారు. అది ఒక చాలా శుభసూచకం అమ్మ.
ఓకే.
అంచేత ఈ ఎస్పీ యోగా అనేది ఇందులో క్షారాలు ఉండటం వల్ల ఏమవుతుందంటే రక్తశుద్ధి, రక్ష రక్తంలో ఉన్న ఫ్లేక్స్ అన్నీ కరిగిపోవడం, at the same time calcification blocks ఉంటే కరిగిపోయి బయటికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఈ లంగ్స్కి వెళ్ళి నాళాల్లో కానీ, ఈ హార్ట్కి వెళ్ళి నాళాల్లో కానీ, యూరిన్ పాస్ అయ్యే చోట కానీ, కొంతమందికి యూరిన్ పాస్ అయ్యే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఫ్యాట్ పెరగడం వల్ల యూరిన్ డ్రాప్ డ్రాప్గా వెళ్ళటం, చాలా కష్టంగా యూరిన్ పాస్ అవడం, దానికి మళ్ళీ స్టంట్ వేయడం, లేకపోతే ఒక ఆపరేషన్ లాంటివి చేసి ఆ మాస్ని తీసేయడం ఇలాంటివి జరుగుతాయమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఒకటి రెండు సార్లు ఆపరేషన్ చేసినా పర్వాలేదు, ఆ మాస్ మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటుంది.
రెండు సార్లు అయ్యాక చేస్తే కనుక మనకి ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవి పనిచేయవన్నమాట.
ఓకే.
అందుకే ఏం చేయాలంటే ఇటువంటి వాటితో ఏం చేస్తుందంటే ఆ మాసును కరిగించి యూరిన్ ఫ్లో కూడా పెంచడానికి కూడా ఇది సహకరిస్తుందమ్మా.
ఓకే.
అన్ని రకాలుగా ఇది పనిచేస్తుంది కాబట్టి దీన్ని సుప్రవాహ యోగా అని పేరు కూడా అదే పేరుతోటి మనం పర్మిషన్ తీసుకోవడం ఆయుష్లో జరిగిందమ్మా.
ఒక్క పౌడర్ ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది?
అన్ని రకాలుగా పనిచేస్తుంది దాంట్లో ఉన్న కాంబినేషన్ వల్ల. చేత cholesterol అనేది తగ్గదని భయపడక్కల. ఈ cholesterol వల్లే బ్లాకేజెస్ వస్తాయమ్మా, హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు మీరు అన్నట్టుగా. cholesterol వల్ల వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ కన్నా కాల్షియం వల్ల వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కాబట్టి మనం దీన్ని కాల్షియం కరిగేలాగా ప్లస్ cholesterol తగ్గేలాగా అన్ని రకాలుగా ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే Right sir, done sir. Thank you so much sir.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.